నాగుల చవితి నాడు నాగేంద్రుడిని శివభావముతో అర్చిస్తే సర్వరోగాలు పటాపంచలై సౌభాగ్యవంతులవుతారని ఋషివచనం. నాగేంద్ర, మేము మా వంశంలో వారము నిన్ను ఆరాధిస్తున్నాము. పొరపాటున తోక తొక్కితే తొలగిపో, నడుం తొక్కితే నావాడనుకు, పడగ త్రొక్కితే కస్సుబుస్సుమని మమ్మలను భయపెట్టకు తండ్రి అంటూ పుట్టకు ప్రదక్షిణ నమస్కారాలు చేయాలని మన పెద్దలు చెప్తారు. నూకని పుట్ట చుట్టూ నూకలు నువ్వు తీసుకొని మూకలు మాకివ్వు తండ్రి అని చల్లని పుట్టమన్ను చెవులకు పెట్టుకుంటాము. మనకి పంట సరిగ్గా పండి మన పొట్ట నిండటానికి ఎంతో సహాయపడే ఈ పాముల్ని ఈ ఒక్క రోజన్నా మనసారా తలుచుకుని వాటి ఆకలి దప్పికలు తీర్చడమే ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. తలనుండు విషము పనికిని వెలయంగ తోకనుండు వృశ్చికమునుకున్ తలా తోక ఎనకయుండు కలునకు నిలువెల్లా విషము గదరా సుమతి అని చెప్పినట్లు అలా మన చుట్టూ మానవ రూపంలో ఉండే మానవులు సర్పజాతి మనసు కంటే నికృష్టమైన, అంటే అవి మనం వాటి జోలికి వెళితేనే ప్రమాదకరమవుతాయి. వాటికంటే భయంకరమైన మానవ సర్పాలు మన చుట్టూ తిరుగుతున్నా గమనించుకోలేకపోతున్నాం అని గ్రహించుకోవలసిన విషయం ఉంది. పాములు మనకు పరోక్షంగా చాలా మేలు చేస్తాయి. భూమి అంతర్భాగాలలో ఉంటూ భూమిని నాశనం చేసే క్రిముల్ని, పురుగుల్ని తినేసి మన భూసారాన్ని కాపాడుతూ నీటి వనరుల కింద ఉపయోగపడతాయి. అటువంటి పాముల్ని ఈ రోజున కొలిచి మనకి తిండికి, ఆరోగ్యానికి, సంతానానికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా కాపాడమని ఈ రోజున ప్రత్యేక పూజలు చేయాలి. మన భారతీయులు చాలా ఇళ్లల్లో ఇలవేల్పు సుబ్రహ్మణ్యేశ్వరుడే. ఈరోజు ఓం నాగేంద్ర స్వామినే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే సకల సంతోషాలు ప్రాప్తిస్తాయి. సంతానానికి సర్పపూజకు గల సంబంధాన్ని తెలపడానికి బ్రహ్మపురాణంలో ఒక కథ ఉంది. అది ఏమిటో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.